Hi friends, welcome back to our channel. Days pass అవుతూ ఉంటాయి అన్నమాట. vasu ఇలా అనుకుంటుంది, నరకానికి ఇంకొక రోజు స్టార్ట్ అయింది. I think ఈ rishi సార్ దగ్గర వర్క్ చేసే కన్నా నరకంలో ఇంకా బెటర్ ఉంటుంది అనుకుంటా. ఆ మాన్స్టర్ ఇచ్చే ప్రతి అడ్డమైన వర్క్ కాదు అనుకుంటా కంప్లీట్ చేస్తున్నా. అయినా సరే ఒక్క కాంప్లిమెంట్ ఉండదు. ఎప్పుడు కూడా ఇది బాగా చేసావు, ఇలా బాగుంది అని ఒక్క మాట కూడా రాలేదు. ఒక్క అప్రిషియేషన్ కూడా లేదు. కొన్నిసార్లు అయితే ఆ మాన్స్టర్ గర్ల్ ఫ్రెండ్స్కి షాపింగ్కి తోడుగా ఇంకా చాలా చాలా స్ట్రేంజ్ వర్క్స్ అన్నీ చేపిస్తాడు. తన గర్ల్ ఫ్రెండ్స్ నేనేదో వాళ్ళ స్లేవ్ని అన్నట్టు ఆర్డర్ చేస్తూ అన్ని పనులు నాతో చేయించుకుంటారు. ఇప్పుడు కూడా అదే స్టూపిడ్ వర్క్ చేస్తూ ఉన్నాను. ఆ మాన్స్టర్ గర్ల్ ఫ్రెండ్కి షాపింగ్కి తోడుగా ఇప్పుడు కూడా నన్ను పంపించాడు. తను లాస్ట్ త్రీ అవర్స్ నుంచి నా బుర్ర తింటుంది. తనేదో షాపింగ్ క్వీన్ అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. కనీసం తనకి ఒక్క బ్రాండ్ గురించి కూడా సరిగ్గా తెలియదు. ఏది క్లాసిక్గా ఉంది, ఏది లేదు సెలెక్ట్ చేసుకోవడం కూడా రాదు. కానీ అన్నీ నాకే తెలుసు అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. ఇది ఆల్రెడీ టెన్త్ స్టోరు. నా చేతిలో చాలా హెవీ బ్యాగ్స్ ఉన్నాయి. అయినా సరే తన వెనుక ఇలా తిరుగుతున్నాను. లాస్ట్ త్రీ అవర్స్ నుంచి చూస్తున్నా. టు బీ ఫ్రాంక్, తనకి ఏది కాస్ట్ ఎక్కువ ఉంటే అదే బ్రాండ్ అనుకుంటుంది, అదే క్లాసికల్గా కనిపిస్తుంది అనుకుంటుంది. ఇది ప్యాక్ చేసేయండి. ఓ my God, అది ఫిఫ్టీ థౌజండ్ మ్యామ్, దానికి అంత అవసరం లేదు. ఆ మనీతో ఇంకా బ్రాండెడ్ వస్తువులు చాలా వస్తాయి అనేసి నేను అన్నా అంటుంది vasu. తను vasu వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు నాకు చెప్తున్నావా? నీ డ్రెస్సింగ్ స్టైల్ చూసావా? ఆ డ్రెస్ ఏంటి, హైదరాబాద్ రోడ్ మీద కొన్నదే కదా. నువ్వు నాకు బ్రాండ్ గురించి స్టైల్ గురించి చెప్తున్నావా అని పక్కకు తిప్పుకుంటుంది ఫేసు. నో మ్యామ్, అది కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపిస్తుంది, ఆ ప్రైస్లో ఇంకా మంచిది వస్తుంది అనుకుంటున్నా అని vasu అంటుంది. vasu ఏదో rishi ఇచ్చిన కార్డు లాగేసుకుంటుంది అన్నట్టు సీరియస్గా చూస్తుందన్నమాట. చూసి, ఓయ్ నువ్వు జస్ట్ అసిస్టెంట్, అసిస్టెంట్వి అసిస్టెంట్లో ఉండు. కాస్ట్స్ గురించి, స్టైల్ గురించి, బ్రాండ్ గురించి నీకేం తెలుసు అసలు, ఏం మాట్లాడకు అంటుంది. అసలు నా గురించి నీకేం తెలుసు? నేనే గనుక పాత vasu అయి ఉంటే ఫ్యాషన్ ఏంటో చూపించేదాన్ని. నా షాపింగ్ కార్ట్స్ని చాలా మిస్ అవుతున్నా అని vasu మనసులో సాడ్గా ఫీల్ అవుతుందన్నమాట. ఆ తర్వాత కొద్దిసేపటికి vasu మళ్ళీ ఇలా అడుగుతుంది, మ్యామ్ షాపింగ్ అయిపోయిందా అని పొలైట్గా అడుగుతుంది. తను vasu వైపు సీరియస్గా చూసి యా అనేసి బిల్ పే చేసి ఆ కవర్ని తీసుకుని vasu మొహం మీద పడేస్తుంది అనమాట. vasu తన చేతిలో హెవీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బరువుతోటే చేతులు పైకి లేపి ఆ కవర్ని పట్టుకుంటుంది, మొహం మీద పడేసిన కవర్ని. కానీ వసుకు మాత్రం ఒక విషయంలో చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఇలా అనుకుంటుంది, ఈ రోజు తర్వాత ఈ పాక్స్ మొహం మళ్ళీ చూడను. నేను ఈ మాన్స్టర్ దగ్గర వర్క్ స్టార్ట్ చేసిన ఈ కొన్ని డేస్లోనే తన డేటింగ్ లైఫ్ ఏంటో నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ మాన్స్టర్ ఏ అమ్మాయితో కూడా వన్ వీక్కి మించి ఉండడు, మ్యాక్స్ అయితే టూ వీక్స్ అంతే. ఆ తర్వాత వాళ్ళకి ఇలా షాపింగ్ కార్ట్స్ ఇచ్చి షాపింగ్ చేసుకోమని పంపిస్తాడు.
వీళ్ళేదో వాళ్ళకే కాబట్టి కార్డ్స్ ఇచ్చారని బిల్డప్ కొట్టుకుంటూ షాపింగ్ చేస్తారు. అంతే, ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కనిపించరు. అసలు ఆ మాన్స్టర్ ఎలా మేనేజ్ చేస్తాడో కూడా తెలియదు, కానీ ఒక్క అమ్మాయి కూడా వచ్చి గొడవ పెట్టిన అమ్మాయి లేదు. ఒకవేళ కొన్ని డేస్ తర్వాత వాళ్ళు మళ్ళీ మీట్ అయినా వాళ్ళు ఎవరో తెలియదు, స్ట్రేంజర్స్ అన్నట్టే బిహేవ్ చేస్తారు. మా బాస్కి ఈ మెస్ని ఎలా క్లియర్ చేసుకోవాలో బాగా తెలుసు అనుకుంటుంది. ఈ మాన్స్టర్ ఎప్పుడైనా సరే రియల్ లవ్లో పడతాడంటారా? నాకు డౌటే. ఎప్పుడు చూడు పోకర్ ఫేస్ పెట్టుకుని కూర్చుంటాడు. ఒక్కోసారి అతన్ని చూస్తుంటే తను ఎందుకో చాలా లోన్లీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి కనుక ఈ మాన్స్టర్ రియల్ లవ్ అంటే ఏంటో చూస్తే ఖచ్చితంగా మారుతాడు. అయినా ఆ మాన్స్టర్ గురించి నాకెందుకు, తనని జడ్జ్ చేసే పొజిషన్లో నేను లేను, ఎందుకంటే ఈ ప్రపంచంలో ట్రూ లవ్ అనేది లేదు అని అనుకుని vasu ఆ అమ్మాయిని డ్రాప్ చేసేస్తుందనమాట. ఎక్కడ దిగుతుందో అక్కడ. ఆ తర్వాత డ్రైవరు వసుని ఆఫీస్కి తీసుకొచ్చేస్తాడు. వసుకి ఫుల్ హెక్టిక్ డే కదా, సో కాసేపు తన చైర్లో కూర్చుని కొంచెం రిలాక్స్ అవుతుందనమాట. అబ్బా ఈ హీల్స్ అనుకుంటూ తన హీల్స్ని పక్కన తీసేస్తుంది. ఇంతకు ముందు అయితే I love heels, ఇప్పుడైతే not anymore. High heels వేసుకుంటే గర్ల్స్ ఎలిగెంట్గా కనిపిస్తారు అనుకునేదాన్ని, కానీ హెల్త్ కూడా ఇంపార్టెంట్. నాకు వీటిని దూరంగా పడేయాలి అనిపిస్తుంది, కానీ ఏం చేయను, మా డ్రెస్ కోడ్ అలాంటిది. కొన్ని కొన్నిసార్లు డ్రెస్ కోడ్ మారుతుంది, కానీ రెగ్యులర్గా నేను హై హీల్స్ వేసుకుని రావాల్సిందే ఆఫీస్కి. కూర్చొని వర్క్ చేసే అమ్మాయిలకైతే హీల్స్ ఓకే, బట్ నాకు ఆఫీస్లో అడుగుపెట్టిన మొదలు ఇంటికి వెళ్ళే వరకు పరిగెడుతూనే ఉంటుంది నా డ్యూటీ. ఈ మాన్స్టర్ ఒక్క క్షణం కూడా నన్ను రిలాక్స్డ్గా కూర్చొనివ్వడే. ఈలోపు రింగ్ అవుతుందన్నమాట తన టేబుల్ మీద ఉన్న మొబైల్ ఇంటర్కాము. ఇదిగో కూర్చున్నానో లేదో కాల్ చేసేసాడు. హలో సార్ అని లిఫ్ట్ చేస్తుంది. సెకండ్ రింగ్కే లిఫ్ట్ చేసేయాలి కదా, లేదంటే ఊరుకోడా monster. Come to my cabin assistant వస్తారా అంటాడు. ఓకే సార్ అనేసి డోర్ నాక్ చేస్తుంది. వెంటనే పరిగెట్టుకుంటూ కొంచెం ఫాస్ట్గా వెళ్ళి rishi డోరు కమిన్ అంటాడు. vasu వెళ్ళగానే వెనకే ఏంజల్ వచ్చేస్తుంది అనమాట, ఫేస్ నవ్వుకుంటూ పెట్టి రా. కానీ వసుని చూసేసరికి తన ఫేస్లో ఉన్న స్మైల్ అంతా మాయమైపోతుంది. ఏంటి ఏంజల్ ఎలా వచ్చావు అని rishi అడుగుతాడు. rishi ఈరోజు ఈవినింగ్ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నావా అని ఎగ్జైటింగ్గా అడుగుతుంది ఏంజల్. అఫ్ కోర్స్ ఏంజల్, నేను రాకుండా ఎలా ఉంటాను, నేను ఏ ఫంక్షన్ అయినా మిస్ అవుతాను, కానీ VH ఫౌండేషన్ కండక్ట్ చేసే ఫంక్షన్ ఎలా మిస్ అవుతాను, అందులోనూ నేను వన్ ఆఫ్ the share హోల్డర్ని కదా అని rishi అంటాడు. అప్పుడు ఏంజల్ ఇలా అంటుంది, సరే అయితే నేను ఈరోజు ఎర్లీగా వెళ్ళిపోతాను ఆఫీస్ నుంచి, ఎందుకంటే ఆంటీకి కొంచెం వర్క్స్ ఉంటాయి కదా, అందులో హెల్ప్ చేద్దామని, నువ్వు పర్మిషన్ ఇస్తే అని rishi పర్మిషన్ కోసం చూస్తుందన్నమాట Angel. Okay Angel, go ahead. ఈరోజు నేను త్వరగా పంపించకపోతే నువ్వు ఖచ్చితంగా జగతి ఆంటీతో చెప్తావు. జగతి ఆంటీ వెళ్ళి తన ఫ్రెండ్ మా మామ్తో చెప్తుంది. ఒక్కళ్ళనైతే హ్యాండిల్ చేయగలను కానీ వాళ్ళిద్దరినీ కలిపి నేను డీల్ చేయలేను.
సో నేనెవరిని నిన్ను ఆపడానికి, నువ్వు ఏ టైంకి వెళ్ళాలనుకుంటే ఆ టైంకి వెళ్ళొచ్చు అని rishi అంటాడు. vasu ఏమో మనసులో ఎలా అనుకుంటుంది అనమాట. rishi వేసే ప్రతి జోక్కి ఏంజల్ నవ్వుకుంటుంది. ఈ ఏంజల్ ఏంటి ప్రతిదానికి నవ్వుతుంది, తనేమన్నా జోక్ చేశాడా, నవ్వడానికి ఏముంది అందులో? వాళ్ళు ఏదో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేసుకుంటున్నారు, నేను మాత్రం ఇక్కడ ఈడియట్లా నిల్చుని ఉన్నాను. rishi సార్ క్యారెక్టర్ ఏంటో ఈ ఏంజల్కి బాగా తెలుసు. ఆయన గర్ల్స్ని ఎలా యూస్ చేసుకుంటాడో, ఆ తర్వాత వాళ్ళని ఎలా వదిలించుకుంటాడో ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఏంజల్కి తెలుసు. కానీ స్టిల్ తిను మాత్రం rishi సార్నే ఎందుకు కోరుకుంటుంది, తన్నే ఎందుకు కావాలనుకుంటుంది, ఫర్ what? అలా కొద్దిసేపు అయిపోయాక అక్కడ నుంచి ఏంజల్ వెళ్ళిపోతుంది. అప్పుడు rishi ఇలా అంటాడు. rishi తన ఎదుర్కొంటూ ఉన్న ఫైల్స్ని చూస్తూ వసుతో ఇలా అంటాడనమాట, అసిస్టెంట్ వస్తారా, పార్కింగ్ లాట్లో నీకోసం శిరీష్ వెయిట్ చేస్తున్నాడు, మీరిద్దరూ వెళ్ళి ఈవినింగ్కి నాకు కావాల్సిన పార్టీ సూట్ తీసుకురండి, అలాగే నువ్వు వచ్చేటప్పుడు ఒక వైట్ ఫ్లవర్ బుకెట్ని తీసుకురావడం మాత్రం మర్చిపోకు, పెద్దది కావాలి అనేసి rishi అంటాడు. ఈలోపు vasu ఏం ఆలోచించకుండా ఎలా అనేస్తుంది, సార్ గర్ల్స్కి వైట్ కంటే కూడా రెడ్ ఫ్లవర్స్ అంటే బాగా ఇష్టపడతారు అనేస్తుంది. ఓ రియల్లీ అసిస్టెంట్ వస్తారా, నాకు అది కూడా తెలియదు. ఈ ఫ్లవర్స్ కంగ్రాచులేషన్స్ ఫంక్షన్ కోసం V H multi speciality hospital new cancer హాస్పిటల్ని ఓపెన్ చేస్తున్నారు. ఈ ఫ్లవర్స్ వాళ్ళ కోసం, నీ మ్యారేజ్ కోసం ఏం కాదు, అర్థమైందా? No shut up and get out girl అని గట్టిగా అరుస్తాడు. దెబ్బకి వస్తారు పరిగెట్టేస్తుంది అనమాట బయటికి. అయ్యో ఈ మాన్స్టర్ ఎప్పుడు అమ్మాయిలతోనే ఉంటాడు కదా అనేసి నేను ఆ విధంగా ఆలోచించాను. ఇప్పుడు తను నా గురించి ఏమనుకుంటాడో, ఖచ్చితంగా స్టూపిడ్ గర్ల్ అనుకుంటాడు. ఛా, ఇది అప్పుడే ఫిఫ్త్ షాపు. ఇప్పటికిప్పుడు వైట్ లిల్లీస్తో ఫ్లవర్ బుకెట్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది సడన్గా చెప్తే? లేట్ అయినందుకు ఆ మాన్స్టర్ ఖచ్చితంగా నన్ను వేపుకు తింటాడు, కన్ఫర్మ్. Thank God ఆ సూట్ అయితే శిరీష్కి ఇచ్చి పంపించినందుకు కొంచెమైనా పనిష్మెంట్ తగ్గుతుంది, లేదంటే ఖచ్చితంగా నా బాస్ నన్ను చంపేసేవాడు. ఫైనల్గా ఒక షాప్లో వైట్ లిల్లీస్ దొరికినాయి. వన్ అవర్ వెయిట్ చేసేసరికి ఆ బ్యూటిఫుల్ బుకెట్ నా చేతిలో పెట్టారు. శిరీష్ ఆల్రెడీ నా మొబైల్కి ఫంక్షన్ హాల్ వెన్యూ ఎక్కడో కూడా మెసేజ్ చేశారు. సో నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాను. rishi ని చూస్తుందనమాట. వావ్, రిషేంద్రభూషణ్ ఈరోజు చాలా హాట్ అండ్ సెక్సీగా ఉన్నాడు అనేసి అనుకుంటుంది. అతను నేను చాలాసార్లు బ్లాక్ సూట్లో చూశాను, కానీ ఈరోజు చాలా డిఫరెంట్గా ఉన్నాడు. He is looking like my dream boy. తన ఐస్, షార్ప్ నోస్, బియర్డ్ అంతా సేమ్ నా డ్రీమ్ బాయ్ లాగే ఉన్నాడు. సడన్గా రియలైజ్ అవుతుందన్నమాట, వాట్, ఈ మాన్స్టర్ని చూసి నేను రోల్ చేస్తున్నానా, ఛా, వేకప్ వస్తారా అనుకుంటూ కొంచెం ఫాస్ట్గా rishi వైపు నడుచుకుని వెళ్తుంది ఆ బొకే పట్టుకుని. rishi శిరీషు టూ స్టెప్స్ ముందుకు వేస్తారనమాట వస్తారా దగ్గరికి. rishi వస్తారా చేతిలో ఉన్న బొకే తీసుకుని రేపు తేవాల్సింది ఇంకా బాగుండును అనేసి rishi స్లోగా అంటాడు. అది శిరీష్ కూడా వింటాడు. ఇద్దరు నవ్వుకుంటారనమాట. సర్కజం అనమాట, ఎటకారం ఆడటము.
నేనేం ఫ్లవర్ షాప్ని రన్ చేయట్లేదు అని వసుధార గొనుక్కుంటుందనమాట. అది rishi కి వినిపించి ఒక డెత్ గ్లేర్ ఇస్తాడనమాట, సీరియస్గా చూస్తాడు. ఫాలో మీ అని చెప్పేసి rishi వెళ్తాడు. తన వెనకాల శిరీష్, శిరీష్ వెనకాలే వసుధార కూడా వెళ్తుంది. ఈలోపు rishi అంటూ ఏంజల్ వస్తుంది. వచ్చి నవ్వుకుంటూ rishi కి సైడ్ హగ్ ఇస్తుంది. అలాగే శిరీష్ని కూడా చూసి లైట్గా లైట్ స్మైల్ ఇస్తుంది అనమాట. వసుని చూసేసరికి ఫేస్ మాడిపోతుంది. అసలు నేను తిన్ని ఏం చేశాను, నన్ను చూసేటప్పుడు ఇలా మార్చుకుని పెట్టుకుంటుంది ఫేసు. రా rishi, ఆంటీ ఇంకా మీ మామ్ ఇద్దరు అక్కడ ఉన్నారు అనేసి చూపిస్తూ ఏంజల్ rishi హ్యాండ్ పట్టుకుని లాక్కుంటూ వాళ్ళ వైపు తీసుకెళ్తుంది. వెనకాల శిరీష్ vasu కూడా ఫాలో అవుతారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. rishi వెనక సైడ్ నుంచి వెళ్ళి కంగ్రాచులేషన్స్ ఆంటీ అంటాడు. జగతి వెనక్కి తిరిగి rishi ని చూస్తుంది. ఒక బ్రైట్ స్మైల్ వస్తుందన్నమాట ఫేస్లో. ఓ మా విఐపి గెస్ట్ వచ్చేసారా, thank you అని rishi చేతిలో బుకెట్ని తీసుకుంటుంది బ్యూటిఫుల్ అంటూ. అబ్బో నా సన్ వచ్చేసాడే, నీ న్యూ గర్ల్ ఫ్రెండ్తో బిజీగా ఉన్నావు అనుకున్నాను అని కొంచెం మాక్ చేసినట్టు మాట్లాడుతుంది అనమాట దేవ్యాని. ఓ rishi సార్ వాళ్ళ మామ్ అనుకుంటా అని వసుధర అనుకుంటుంది. మామ్ ప్లీజ్ ఇక్కడ స్టార్ట్ చేయొద్దు అని rishi అంటాడు. ఆ తర్వాత జగతి వైపు తిరిగి ఇలా అంటాడు, aunty I'm so excited and happy aunty, me dreams ఒక్కొక్కటిగా ఫుల్ఫిల్ అవుతూ వస్తున్నాయి అని rishi అనగానే ఈలోపు ఏంజల్ వెళ్ళి జగతిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. My super aunty అంటుంది. అంతా ఓకే rishi, కానీ నీ మీద నాకు ఒక కంప్లైంట్ ఉంది అని జగతి అంటుంది. ఏంటంటీ అంటాడు. నువ్వు నా మేనకోడల్ని నా నుంచి లాగేసుకుంటున్నావు. తను గ్రాడ్యుయేషన్ అయ్యాక తన్ని మెడికల్ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత తన ఎడ్యుకేషన్ ప్రాక్టీస్ అన్నీ కంప్లీట్ అవగానే వీటన్నిటిని తనకు అప్పగించి పీస్ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ తను నిన్నే ఫాలో అవుతానంది. ఆ మెడికల్ స్కూల్లో జాయిన్ అవ్వకుండా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అంటూ నీ వెంట వచ్చింది. ఇప్పుడు నేనేం చేయాలి, నా తర్వాత వీటన్నింటినీ ఎవరు హ్యాండిల్ చేస్తారు అంటూ జగతి కంప్లైంట్ చేస్తూ ఉంటుందన్నమాట rishi కి, అంతా నీ వల్లే జరిగింది అంటూని. పాపం rishi మాత్రం ఏం చేస్తాడు, తనకి గర్ల్ ఫ్యాన్స్ అంతమంది ఉంటే. vasu ఇదంతా వింటూ చాలా కొంచెం సాడ్గా ఫీల్ అవుతుందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్, తన ఫ్రెండ్స్ని ఫ్యామిలీని బాగా మిస్ అవుతుంది. I mean వాళ్ళని మిస్ అవ్వట్లేదు, ఆ వాతావరణం అనమాట. అలాంటి అట్మాస్ఫియర్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఉంటే ఇంత బాగుంటుందా లైఫ్ అన్నట్టు అనుకుంటుందన్నమాట. ఆ తర్వాత rishi అలా అంటాడు, don't worry aunty, అయినా తనకి అంతంత రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం కష్టమేలే. ఏదో నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా అనేసి ఆఫీస్లో ఆడుకుంటున్నా ఊరుకుంటున్నా చూస్తూ. తను భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుంచి బయటకు వచ్చేలోపు ఖచ్చితంగా పర్ఫెక్ట్ బిజినెస్ ఉమెన్ని చేసి మాత్రమే పంపిస్తాను అని rishi అంటాడు.
vasu ఇలా అనుకుంటుంది, ఏంజల్ ఏంజల్ని చూసి నేను ఎప్పుడు తన లైఫ్ స్టైల్ని చూసి కానీ తను వేసుకునే డ్రెస్సెస్ని చూసి కానీ ఎప్పుడూ జలసీ ఫీల్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఏంజల్ని చూస్తుంటే నాకు చాలా జలసీ అనిపిస్తుంది. తనకి అన్నీ ఉన్నాయి, friends, family, money, status, name, fame అన్నీ. తన ఆంటీతో తను చాలా హ్యాపీగా ఉంది. తనకి నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న దిగులు కూడా లేదు. ప్రజెంట్ లైఫ్ని, ప్రజెంట్ మూమెంట్ని పెర్ఫెక్ట్గా ఫుల్లీ హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తుంది. నా లైఫ్కి ఫుల్ ఆపోజిట్ లైఫ్ ఏంజల్ది. ఇక్కడ నేను మాత్రం నెక్స్ట్ మూమెంట్, నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు. నా లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయిందో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. అలాగే ఎక్కడ ఎప్పుడు ఎండ్ అవుద్దో కూడా నాకు తెలీదు. వీటన్నిటి నుంచి బయటపడి నేను ఎప్పుడు ఏంజల్లా హ్యాపీగా ఉండగలుగుతానో అర్థం కావట్లేదు అని కొంచెం సాడ్గా ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటుంది. ఆ తర్వాత rishi ఏమో అందరూ బిజినెస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడ కూడా ఏంజల్ rishi చెయ్యి వదలదు, అతుక్కుపోయి తిరుగుతూ ఉంటుంది. శిరీష్ కూడా తన మేనేజర్ జాబ్ తను చేస్తూ ఉంటాడు. వెనకాలే rishi వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. vasu ఒకసారి తన క్లాత్స్ చూసుకుంటుందన్నమాట. చాలా షాబీగా బాగోవన్నమాట, ఆ పార్టీకి సూట్ అవ్వవు. చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందన్నమాట. ఎవరైనా తన్ని ఏమన్నా అనుకుంటారేమో, చిరాగ్గా చూస్తారు కదా కొంచెం తక్కువగా అనేసి అనుకుంటుంది. ఈలోపు vasu పట్ల పేగులు అరుస్తాయి అన్నమాట, ఒకదాని మీద ఒకటి ఫైట్ చేసుకుంటున్నట్టు. ఎదురుకుంటా ఫుడ్, డ్రింక్స్ కమ్ కమ్ అని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది వసుకి. కానీ వెళ్ళి తినలేదు. ఆల్రెడీ అందరి టార్గెట్ నా మీద ఉంది, ఇప్పుడు వెళ్ళి నేను ఫుడ్ తిన్నానంటే నాతో పాటు నా బాస్ని కూడా ఎంబారెస్ చేయాలి. అసలు ఈ పార్టీలో నాకేం పని, పంపించేయచ్చు కదా, ఈ మాన్స్టర్ ఏంటో అసలు పట్టించుకోడు అనుకుంటుంది. You can leave వస్తారా అని వెనక నుంచి ఒక వాయిస్ వింటుంది. వెంటనే vasu వెనక్కి తిరిగి చూస్తుంది. శిరీష్ అంటుంది, అసిస్టెంట్ వస్తారా, మీరు వెళ్ళొచ్చు. rishi కి ఇప్పుడప్పుడే అవ్వదు, అయినా కూడా తను వాళ్ళ మామతో వస్తాడు. ఇక్కడ నీ వర్క్ కూడా ఏం లేదు కదా, so it's better you can leave now అంటాడు. అప్పుడు vasu ఇలా అనుకుంటుంది, వావ్ శిరీష్, నువ్వు నిజంగానే నా లైఫ్ సేవియర్వి. నీ బాస్లా కాదు, ఆ మాన్స్టర్లా కాదు, నువ్వు చాలా డిఫరెంట్, గుడ్ పర్సనాలిటీ శిరీష్ నీది. నువ్వు పైకే సీరియస్ పర్సనాలిటీతో ఉంటావు, కానీ లోపల చాలా వామ్ అండర్స్టాండింగ్ పర్సనాలిటీ నీది. You are very good person అని మనసులో అనుకుంటుంది. Okay Shirish, thank you, I'm leaving now అనేసి అక్కడ నుంచి వచ్చేస్తుంది. Thank you for listening guys. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.